ఈరోజు మేము బుధ ఇక్కడ మన రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంటాము, డి టూ బ్లాక్ లోపల. అయితే శ్రీకాంత్ రెడ్డి అనే అతను వచ్చి నిన్న మా ఇంటి దగ్గరకు వచ్చి బెదిరియడం జరిగింది. మీది గు- ఇట్లా ఫ్లాట్ పోతుంది, ఇంత మందం పోతుంది అని చెప్పి నిన్న వచ్చి శ్రీకాంత్ రెడ్డి అనే అతను వచ్చి బెదిరించిండు నిన్న. అది అయిపోయిన తర్వాత ఈరోజు ఒక నిన్న చెప్పి వెళ్ళిండంట, నేను లేని ఇంటి దగ్గర నిన్న వచ్చి చెప్పి వెళ్ళిండంట. ఈరోజు ఒక పది పెద్ద మనుషులు ఒక పది పదిహేను మందిని తీసుకొని వచ్చి వాళ్ళందరితో కలిపి ఇట్లా బెదిరియడం జరిగింది. నిన్న వచ్చి చెప్పిండు, ఈరోజు చేసి చూపించిండ్రు. నా ఇల్లు నేను కష్టపడి కట్టు కష్టపడి కొనుక్కొని కట్టుకున్నా. కట్టుకున్న దానికి నేను నేను పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నా. ఈయన వచ్చి సంవత్సరం అవుతుంది. నేను పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు ఏమనలేదు, ఎవరు ఏమనలేదు, అంత మంచిగానే జరిగింది. ఈయన వచ్చి నీది ఇల్లు పోతుంది, నీది అటు పోతుంది, అది రోడ్డుకు రోడ్డుకు కాదు దేనికి కాదు, వచ్చి నీది ఇట్లా మేము కమిటీ వాళ్ళు కడతామంటాడు. మా దగ్గర ఎవరితోటో పెద్దోళ్ళతోటి లొల్లు ఉంటే పెద్దోళ్ళతో చూసుకోమనాలి. మేము పెద్దోళ్ళ ఇంట్లో పని చేస్తాం అంతే తప్ప మేము ఇక్కడ ముచ్చట్లు అక్కడ ముచ్చట్లు ఇక్కడ మొయ్యము. ఆయన ఉంటే ఏదైనా ఉంటే ఆయనతో చూసుకోవాలి. మమ్మల్ని మధ్యలో గుంజి మీ ఇల్లు పోతుంది, నీ ఇల్లు అటు సగం పోతుంది అని చెప్పి మమ్మల్ని బెదిరియడం జరిగింది. ఈరోజు నా భార్య వెళ్ళి ఇంత నిన్న వచ్చి చెప్పడంతో ఆయన వచ్చి ఇంత పెద్ద మనుషుల్ని తీసుకొని రావడంతో భయపడి లిక్విడ్ తాగి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. ఆయన వల్ల మాకు మొక్కు ఉన్నది. ఎప్పుడు మా మీదనే, ఎప్పుడు మా టార్గెట్ మనసులో టార్గెట్ పెట్టుకొని మా మీద ఇట్లా చేయడం జరుగుతుంది శ్రీకాంత్ రెడ్డి అనే అతను.
ఆయన ఏదన్నా టీవీ ఛానల్లో పని చేస్తాడా?
టీవీ ఫైవ్ రిపోర్టర్ అని బెదిరిస్తాడు. నేను ఎంతమంది మా పోలీస్ స్టేషన్లో పోతే బయట తీసుకొచ్చిన, నేను ఎంతమంది మర్డర్లు చేస్తే నేను బయటికి తీసుకొచ్చిన అని మాకు చాలాసార్లు చెప్పిండు. స్టార్టింగ్లో చెప్పిండు, అరే అన్న మంచోడే కదా అని చెప్పి మేము అనుకొని ఆయన మా గల్లీ ప్రెసిడెంట్, అసలు డీ టూ బ్లాక్ ప్రెసిడెంట్ ఎంచుకున్నాం ఆయన అంతే. ఓట్ల అవన్నీ ఏం లేవు, ఎంచుకున్నాం. ఎంచుకున్న తర్వాత మేము అంత మంచిగా ఉండి ఈ వినాయకుని కాడ గొడవ జరగ గొడవ జరిగింది. ఏమైంది, ఈ డి టూ బ్లాక్ మొత్తం ఒకటే ఉండాలి, ఎవరు పెట్టొద్దు అంటారు. నేను పదిహేను సంవత్సరాల నుంచి పెట్టినా, నా నేను ఇంత సైజు నుంచి పెట్టుకుంటూ వచ్చిన, అది నా ఇష్టం, నా భక్తి, నేను పెట్టుకున్నా, నువ్వు పెట్టొద్దు అని చెప్పి డి టూ బ్లాక్ మొత్తం అందరికి చెప్పి, కానీ నరేందర్తో ఎవరు మాట్లాడకండి, మీరు ఎవరు ఉండకండి ఆయనతోటి, ఆయన కలిస్తే కూడా మాట్లాడకండి అని చెప్పి చెప్పినట్ట ప్రజలందరికీ చెప్తున్నా. ఈయన టీవీ ఫైవ్ రిపోర్టరు, ఈయన మా ప్ర నేను నరేందర్, టీవీ ఫైవ్ నరేందర్ తోటి మాట్లాడకండి, నా ఆయన చెప్పు శ్రీకాంత్ రెడ్డి అనే అతను ప్రజలతో ఎవరితో మాట్లాడకు, మీరు ఎవరు మాట్లాడకండి నరేందర్ తోటి, అంటే నేనే నరేందర్ని, ఈయనతో ఎవరు మాట్లాడకండి అని చెప్పి చెప్పిండు.
నరేందర్ ఎవరు? మీరా నరేందర్? ఓకే. ఉమ్, ఉమ్,
నాకు ఆయన గుళ్ళ రీసెంట్గా గుళ్ళనే కలిసిండు. కలిసి ఒక అతను కలిసి అన్న నమస్తే అన్న అంటే ఆయన ఏ నీతో మాట్లాడొద్దు అని చెప్పిండు శ్రీకాంత్ రెడ్డి అని చెప్పి ఆయన చెప్పిండు.
ఉమ్.
అంటే మా మీద ఎందుకు అంత పగ, నీకు నీకు అంత పలుకుబడి ఉంటే నువ్వేమని ఉంటే బయట చూసుకొని మిడిల్ క్లాస్ ఆయన.
ఎందుకు మాట్లాడొద్దు?
ఆయన వినాయకుని పండుగ మీరు వినాయకుని డీటీ బ్లాక్ ఒకటే పెట్టాలన్నాడు కదా, అయితే ఒక ఆడ గొడవ జరిగింది. నా భక్తి అన్న నేను చిన్న నుంచి పెట్టుకుంటున్నా, ఒకటే పెట్టాలన్నాడు. సరే నువ్వేనా పెట్టి మేము వస్తామన్నాం. ఫోన్ చేసి నువ్వు సపోర్ట్ ఇస్తలేవాట, ఇంట్లో ఉండి ఆయన ఇంట్లో ఉండి మేము కలెక్షన్కి పోవాలి, ఆయన చెప్పినట్టు చేయాలంట. మేము ఎందుకు చేస్తాం, మా భక్తితో మేము పెట్టుకుంటున్నాం. చిన్న పెంచాలి మేము ఎంత ఈ పదిహేను ఫీట్లో పన్నెండు ఫీట్ల వరకు అని మొక్కుకున్నాం, ఆడి వరకు మేము పెట్టుకుంటున్నాం. వచ్చి ఇట్లా ప్రజలతో చెప్పిండు ఆయన, మనం ఈ మాట వింటలేడు కదా, నేను ప్రెసిడెంట్గా చెప్తున్నా, ఆయన ఎవరు టీ ఫైవ్ రిపోర్టర్ ప్రెసిడెంట్ ఎవరు ఆయన ఆయనతో మాట్లాడకండి, ఆయన మన దాంట్లోకి రావద్దు, ఆయన వినాయకుని కాడికి ఎవరు పోవద్దు, మీరు అందరూ అంటే అందరికి బెదిరిస్తాడు ఈయన.
హ్మ్.
కానీ ఇప్పుడు ఆయన ముందర ఇది ఆయన చెప్పమన్నా కూడా ఆయన ముందర ఎవరు చెప్పరు, ఎందుకంటే ఆయన భయపడిస్తుండు, అట్లా భయపడిస్తుండు భూదేవిల్స్లో.
హ్మ్. ఎందుకు అంత భయం?
టీ ఫైవ్ రిపోర్టర్ ఏమైనా చేస్తాడేమో అని భయం అంతే. ఆయన రిపోర్టర్ అంటే మంచి చేయి, ప్రజలకు మంచి చేయాలి అంతే తప్ప నేను భయపడి నేను టీ ఫైవ్ రిపోర్టర్ని ఆయన ఇక్కడ తెలియదు టీ ఫైవ్ రిపోర్టర్ అని చెప్పి చెప్పిండు అప్పుడు స్టార్టింగ్లో, అంతే మాకు అదే తెలుసు.
ఎక్కడ చేస్తాడట? హ్మ్. హ్మ్.
దాని గురించి దాన్ని బట్టి ఇంకా అందరు ఆయన టీ ఫైవ్ రిపోర్టర్ కదా, రోడ్లు పోస్తుండు, డ్రైనేజీలు పోస్తుండు కదా అని చెప్పి ఆయన మంచోడు. ఇట్లా మమ్మల్ని టార్గెట్ చేసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా ఇంటి మీదకి వచ్చి ఇప్పుడు ఇట్లా చేస్తున్నట్టు మా మా ఇంటి మీదకి వచ్చింది. ఇలా నా భార్య సూసైడ్ చేసుకుంది, ఆమెకి ఏమైనా అయితే మాత్రం నేను టీవీ ఫైవ్ ఆఫీస్ ముందు పోయి ధర్నా చేస్తా.
హ్మ్. ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు ఐసీయూలో పెట్టిండ్రు, లోపల ఎమర్జెన్సీ వార్డు నుంచి ఐసీయూ ఐసీయూకి తీసుకెళ్ళారు.
మీ మీ ఆవిడ? హ్మ్. మీకేం కావాలి ఇప్పుడు?
ఇప్పుడు నాకు న్యాయం జరగాలి, ఆయనకి నాకు ఆయన నుంచి నాకు ఏ ఇబ్బంది ఉండదు. ఆయన పైన ఆయన చేసుకొని డెవలప్మెంట్ చేసుకొని ఆయన ఏమైనా చేసుకొని, నేను మిడిల్ క్లాస్ కష్టపడి సంపాదించుకున్నా, నాది నాకు ఉండాలి ఇల్లు.